ఒకవేళ దేవుని విషయంలో హృదయంలో కూడా ఒకవేళ పాపం చేస్తున్నారేమో అని అనుకొని ఆయన ఎప్పుడు లేస్తున్నాడంట? అరుణోదయమునంటే ఉదయమున, అరుణోదయమునంటే సూర్యుడు ఉదయించక ముందే. అర్థమవుతుందా? అరుణోదయమునంటే సూర్యుడు ఉదయించక ముందే, లేదంటే సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఆయన లేచి ఏం చేస్తున్నాడంట? దహన బలులను పాప క్షమాపణ నిమిత్తం, అంటే వారు హృదయంలో ఒకవేళ దేవుణ్ణి దూషించే పాపం ఒకవేళ చేస్తున్నారేమో అని చెప్పేసి ఏం చేస్తున్నాడంట? వారి గురించి పాప క్షమాపణ నిమిత్తం బలులను అర్పిస్తున్నాడంట. ఎంత గొప్ప తండ్రి అండి, అవునా? చాలా గొప్ప తండ్రి, గొప్ప ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి తండ్రి. ఏంటి అలాగ చేస్తూ ఇంకా ఏం జరుగుతుందో చూడండి, ఆరో వచనం. యోబు నిత్యము అలాగనే చేయుచుండును. యోబు నిత్యము, నిత్యం అంటే ఏదో ఈ రోజు లేచాను కదా రేపు పొద్దున్న నేను లేవను అనే విధంగా లేడంట. యోబు నిత్యము, నిత్యం ఏం చేస్తున్నాడంట? ఉదయాన్నే లేస్తున్నాడంట, వారిని ప్రభు ముందు నిలబెడుతున్నాడంట. ఒరే ఏమన్నా మీరు ఈరోజు ఏమన్నా దేవుని గురించి తప్పుగా ఆలోచించారా? దేవుని గురించి కానివచ్చు, లోకంలో కానివచ్చు, ఏమైనా తప్పుడు పనులు చేశారా? అదే లేవండి, ఇదిగో మీ హృదయంలో ఒకవేళ పాపం ఉన్నదా, ఆ పాపం నిమిత్తమే మీరు దేవుని ఎదుట పశ్చాత్తాపం పడండి. అలా పశ్చాత్తాపం పడితే మీరు ఏం చేయండి? ప్రభు సన్నిధిలో మోకాలేయండి. మీకోసం మీకోసం నేనేం చేస్తాను? పాప పరిహారార్థమై బలి పశువులు మీ కొరకు నేను వధిస్తాను అని ప్రతిరోజు చేస్తున్నాడంట. ఎన్ని రోజులు చేస్తున్నాడు? ప్రతిరోజు. ఎంతమంది ఆయన పిల్లలు? ఎంతమంది? పది మంది పిల్లలు. ఈ పది మంది పిల్లల్ని ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా అండి? ఆయన డ్యూటీ ఎల్లా ఏంటో తెలుసా? ఆయన వీళ్ళందరికంటే ముందు లేచి వారందరినీ లేపి ప్రభు సన్నిధిలో మోకాళ్ళు వేయించి ప్రభు సన్నిధిలో వారి నిమిత్తం పాప పరిహారార్థ నిమిత్తం బలి పశువులు వధిస్తున్నాడంట. మనకు ఒక పిల్లోడంటే వాడిని లెగ్గొట్టుకోలేము మనం, అవునా కదా? అవునా? మనకు ఒక పిల్లోడంటే వాడిని లెగ్గొట్టుకోలేము, వాడిని లెగ్గొట్టుకొని మోకాళ్ళు వేయించి వాడితో ప్రేయర్ చేయించలేము మనం. మనకు ఒక పిల్లోడంటే వాడిని ప్రభు సన్నిధిలో సక్రంగా నడిపించుకోలేము మనం. కానీ ఇక్కడ పది మంది పిల్లల్ని ఎంతగా సాగుతున్నాడు అంటే యోబు, యోబు అందుకండి యథార్థవర్తుడును ఆ నీతిమంతుడై ఉన్నాడని ఎందుకు రాయబడింది అంటే, దేవుడిచ్చిన గర్భఫలాలను దైవ సన్నిధిలో ఎలా పెంచాలో నేర్చుకున్నాడు యోబు.